Badvel పట్టణంలోని స్థానిక మున్సిపాలిటీ ఆఫీస్ ప్రాంగణంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మున్సిపల్ కమిషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా హాజరై స్వాతంత్ర సమరయోధులకు ఘన నివాళులర్పించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించి వందనం చేశారు. అక్కడ ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతని, ఆ స్వాతంత్ర దినోత్సవాన్ని సాధించడానికి అసువులు బాసిన ఎందరో నాయకుల త్యాగాన్ని గుర్తు చేస్తూ వారిని కొనియాడారు. బద్వేల్ నియోజకవర్గం ప్రజలకు, నాయకులకు, అధికారులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో municipal chairman Rajagopal Reddy, municipal vice chairman Gopal Swamy మరియు కౌన్సిలర్లు మరియు మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని మన మున్సిపల్ ఆఫీస్లో నిర్వహిస్తున్న మున్సిపల్ చైర్పర్సన్ రాజగోపాల్ రెడ్డి అన్న గారికి, వైస్ చైర్మన్ గోపాల్ స్వామి గారికి, కౌన్సిలర్స్ అందరికీ, కమిషనర్ నరసింహారెడ్డి అన్న గారికి, అదేవిధంగా మున్సిపల్ సిబ్బందికి, మెప్మా సిబ్బందికి, పాత్రికేయ మిత్రులకి, మరి ముఖ్యంగా బద్వేలు ప్రజలందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మనందరికీ తెలుసు, మనకు ఈ బ్రిటిషర్స్ మన దేశాన్ని ఆక్యుపై చేయడానికి ముందు మన భారతదేశం ఎంతో ఎకనామిక్గా కానీ కల్చరల్గా కానీ చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్న మన భారతదేశాన్ని ఈ బ్రిటిషర్స్ ఆక్యుపై చేసి వారి విశృంఖల పాలనలో అధమ స్థితికి తొక్కేసి మనం ఎప్పుడైతే స్వాతంత్రము సాధించుకున్నామో 15th August 1947 నాటికి చిల్లి గవ్వ మన చేతిలో లేకుండా మన దేశాన్ని దోచుకొని వెళ్ళిపోయిన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన దేశం ఎంతో పురోగతి మనం సాధించాము ఈ 78 ఏళ్లలో. అయితే ప్రతి సంవత్సరం మనం August 15th independence day celebrate చేసుకున్నప్పుడు ఈ స్వాతంత్రం మనకి ఊరికే రాలేదన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు మహనీయులు మహాత్మా గాంధీ గారు కానీ, నెహ్రూ గారు కానీ, పెద్ద పెద్ద నాయకులందరూ, అంబేద్కర్ గారు, తర్వాత మన సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ గారు, సుఖదేవ్ గారు, వీళ్ళందరూ ఇలా ఎంతో మంది, ఇంకా మనం లెక్కలేనంత మంది ప్రాణత్యాగం, ధనత్యాగం, వాళ్ళ జీవితాలను త్యాగం చేసి దారపోసి మనకు అందించిన ఈ స్వాతంత్రాన్ని మనము నిలుపుకోవడమే కాకుండా దీన్ని ముందు ముందుకు కూడా మనం భారతదేశాన్ని ప్రపంచ దేశాల పటంలో మనము అత్యున్నత స్థానంలో నిలబెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అప్పుడే మనము వాళ్ళందరికీ నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా కుల, మత, ప్రాంత విద్వేషాల్ని అన్నీ మర్చిపోయి మనమందరం భారతీయులమని గుర్తుపెట్టుకొని భారత పురోగతికి ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని నేను విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలు.
మున్సిపల్ ఆఫీస్ నుంచి జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యురాలు డాక్టర్ సుధా మేడం గారికి, నాతోటి సహచర వైస్ చైర్పర్సన్స్కి, గౌరవ సభ్యులకు, అధికారులకు మరియు ముఖ్యంగా కమిషనర్ గారికి, ఇక్కడికి వచ్చిన మెప్పా వారికి, ఇంకా పాత్రికేయ మిత్రులకు, మున్సిపల్ సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీ అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం ఆగస్టు 15న మనం ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాం.
ఇది 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. అది వరకు బ్రిటిష్ ఆంగ్లేయుల పాలనలో మన దేశము కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితులు మనందరికీ కూడా తెలుసు. అనేక సంస్కృతి, భిన్న అభిప్రాయాలు ఇవన్నీ ఉన్నటువంటి మన భారతదేశంలో అంతా ఒక సమావేశపరిచి ఒక నిర్ణయానికి వచ్చి ఒక రాజ్యాంగాన్ని అమలుపరచడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా సుదీర్ఘ ప్రయాణంతో అనేక దేశాల నుంచి దాన్ని తీసుకొని రచించడం జరిగింది. ఆ రాజ్యాంగము ఉన్నటువంటి దానివల్లనే మనం ఈరోజు ఈ భారతదేశంలో స్వేచ్ఛాయుత వాతావరణంలో మనమందరం కూడా జీవిస్తున్నాం. మరి భారత రాజ్యాంగము చాలా గొప్పది, విశిష్టమైనది. ఈ రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో మనమందరం ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ సమర్థవంతంగా నిర్ణయించి సమర్థవంతంగా పరిపాలన చేయగలిగినప్పుడే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వారి యొక్క జీవన విధానాలన్నీ కూడా బాగా ఉంటాయని, ఆ విధంగా మనం ముందుకు పోతామని తెలియజేసుకుంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, మహాత్మా గాంధీ గారికి, నెహ్రూ గారికి, ఇంకా అనేక మంది ఈ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న నాయకులందరికీ కూడా ఈరోజు వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.